సమస్యల మీద ఇప్పుడు ఈ జగనన్న కాలనీలో వచ్చే రోజుల్లో మీరు 2025 మార్చి డెడ్ లైన్ పెడతా ఉన్నారు. అంటే దాదాపు ఇంకొక 3 నెలలు, మరొక 3 నెలలు, 6 నెలల సమయం ఉంది. ఈ 6 నెలలు మీరు అందరూ కూడా ఇల్లు పూర్తి చేయడానికి ప్రయత్నం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఏదైనా సమస్యలు ఉంటే, కావాల్సి ఉంటే మళ్ళీ రేపటి నెలలో కూడా ఇదే డేట్కి ఇంకొక మీటింగ్ పెట్టండి. వాళ్ళకున్న సమస్యలు ఏదైనా మనం ముందుకు పోయే విధానంలో నేనేం తప్పు చేస్తున్నా, మీరేం తప్పు చేస్తున్నారు, వాళ్ళేం ఆలోచన చేస్తున్నారు కూడా మళ్ళీ అర్థమవుతుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఈ డేట్కి ఇక్కడే ఈ ప్రాంతంలోనే, అట్లే ఎర్రగుంట్లపల్లిలో కూడా ఒక జగనన్న కాలనీ ఉంది. రెండు చోట్ల కూడా మీటింగ్ పెట్టండి. ఒక రోజు ఇక్కడ, ఒక రోజు అక్కడ పెట్టండి. అసలు జరిగిండే వాస్తవాలన్నా కూడా మనకు దృష్టికి వస్తాయి. కొన్ని ఏదైనా ఇబ్బందులు జరిగింటే కూడా దాన్ని కూడా మనము సరి చేసుకునేటువంటి వెసులుబాటు ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. లబ్ధిదారులందరూ ఆలోచన చేసుకోండి. ఈ రోజున 100 రోజుల ప్రభుత్వం మీ మీద ఉంది. 5 సంవత్సరాలు మిమ్మల్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి మీద 100 రోజుల్లో మళ్ళీ మీ ముందుకు ధైర్యంగా మీ ముందుకు వచ్చేసి మీ సమస్యలు అర్థం చేసుకొని మీరు ఇల్లు పూర్తి చేసేటువంటి కార్యక్రమం మేము పూర్తి సజావుగా జరగాలనే ఆలోచనతో మీ ముందుకు వచ్చినటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని కూడా అర్థం చేసుకోండి. మళ్ళీ రేపటి నెలలో కూడా మళ్ళీ మీతో కలుస్తాం. అంతలోపల మీకు మళ్ళీ వీళ్ళ అధికారులు కూడా ఏదైతే మీకు ఈ పని చేసుకునేటువంటి విధానంలో ఇబ్బందులు ఏమన్నా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. దాన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ప్రతి నెల మీరు అంటే 6 నెలల్లో ఖచ్చితంగా 4 మీటింగ్లు అయితే పెట్టుకుంటాం. 100కు 100% పూర్తి చేసేటువంటి విధంగానే కలిసి పనిచేద్దామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కంటే పెద్ద కార్యక్రమం ఏమి ఉండదు ఇక్కడ కూడా. అంతేకాకుండా ఇప్పుడు మీకు ఈ జగనన్న కాలనీలు కూడా, నేను కాలనీ లేకపోతే మీకు ఎక్కడ రోడ్లు లేవు, డ్రైన్స్ లేవు, తాగునీటి సౌకర్యం లేదు. వీటన్నిటిని కూడా వచ్చే నెలలో రివ్యూ పెట్టుకున్నప్పుడు ఏ రకంగా చేయాలా, ఏ రకంగా ముందుకు పోవాలని ఒక స్పష్టమైనటువంటి ఆలోచనతోనే ముందుకు పోతాం. మీరు ఈ 6 నెలల కాలంలో ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసే రోజుకి దాటిని కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. ఎందుకంటే అదొక బాధ్యత. అది ఏదో పేదోళ్ళే కట్టుకున్నారులే, ఎట్లో అట్లా కింద మీద పడతారులే, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారని అయితే వదిలేయమని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బాధ్యతగానే మీరు మంచి పరిస్థితుల్లో మంచి జీవన ప్రమాణాలతోనే బతికే విధంగానే ఈ కాలనీని తీర్చిదిద్దుతాము. కాలనీ పేర్లు కూడా మార్చినారా మీరు? మార్చాలా? ఇప్పుడు మార్చినట్టున్నారు కదా.
ఎట్లా సార్ మేము కట్టుకుండేది? బాకీలు చేసుకొని.
ఎట్లా కట్టుకోవాలా?
ఎన్టీఆర్ నగర్ పేరు మీదే ఈ కాలనీని పిలవబోతున్నాం. ఆ ఎన్టీఆర్ నగర్ 1, 2 అనే పెద్ద పేరు పెట్టుకుని ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీకున్నటువంటి కష్టాల్లో ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటి చెప్పింది, అదేదో పర్సనల్గా తీసుకుని మీకు చేస్తలేము, నేను షాబుద్దీన్తో మాట్లాడి నేను ఏం చేయాలో నేను చేస్తాను. కానీ ఇంకా ఆ అమ్మాయి చెప్పిండేది అందరికీ వర్తిస్తుంది. దాన్ని కూడా మేము మెటీరియల్ కాంపోనెంట్ మీకు డెలివరీ ఇచ్చే విధానంలో మీ మీద ఇంకొక 50 రూపాయలు 100 రూపాయలు మీకు బరువు కాకుండా కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా ఏమైనా మీకు ఇబ్బందులు ఉంటే, ఎందుకంటే మీకు అర్థం కాదు, పేదవాడికి కష్టం వస్తే ఎక్కడికి పోవాలని అర్థం కాదు. అధికారుల దగ్గరికి పోవాలంటే మీకు పని చేసుకునేటువంటి క్రమంలో రోజు గడిస్తే రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితి. ఆ రోజు వదులుకొని పోతే మీకు కూలి రానటువంటి పరిస్థితిలోనే చాలా మంది ఉంటారు, ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో ఉంటారు. ఈ కష్టాలన్నీ అర్థం చేసుకున్నటువంటి వ్యక్తులుగా మీకు భవిష్యత్తులో ఈ రకంగా ఆఫీసుల చుట్టూ తిరిగేటువంటి కార్యక్రమం లేకుండా నెలకు ఒకసారి సమావేశం పెట్టాలా, మీరు పూర్తి చేయాలని చెప్పేసి మీరు నిబంధనలు విధించడమే కాదు, ప్రతి నెల 28వ తారీఖున ఇది ఫేజ్ 1 ఇదా అదా మనకు ఎన్టీఆర్ నగర్ 2 ఇది పెట్టండి, నగర్ 1 అనేదన్నా పెట్టండి, ఏదో ఒకదానికి ఫేజ్ 1 ఫేజ్ 2 పెట్టండి. ఆ ఫేజ్ 1లో ఫేజ్ 2లో రెండు కూడా ప్రతి నెల 28వ తారీఖున మీరు క్యాలెండర్లో ఖచ్చితంగా ఇది ఒకటి ప్రాక్టీస్ పెట్టుకోండి.
నాకు देखा बच्ची के ये।
సో that వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఉంటుంది. అందరూ మా దగ్గరకు వస్తున్నారు, మాట్లాడుతున్నారు, వాళ్ళు టైం పని చెడగొట్టుకొని మన ఆఫీసుల చుట్టూ తిరుగుకొని నా ఆఫీస్ చుట్టూ తిరిగేటువంటి కార్యక్రమం కూడా పరిస్థితి కూడా వాళ్ళకి కల్పించొద్దు. ప్రతి నెల మీకు కూడా ఏదన్నా సమస్యలు ఉంటే ఈ తారీఖునే ఇక్కడే ఈ ప్రాంతంలో ఎన్టీఆర్ నగర్లో ఇల్లు కట్టుకునేటువంటి లబ్ధిదారులందరూ కూడా మళ్ళీ సమావేశానికి రండి, మీ ఫిర్యాదులు చెప్పండి, పరిష్కారం చేసి ఇక్కడ నుంచి పోతాము, దానికి పరిష్కారం చూపైనా ఇక్కడ నుంచి పోతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ వచ్చే రోజుల్లో మీ అందరికీ మంచి చేసే దిశగానే మా పరిపాలన ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజే కొన్ని పాకెట్స్ ఐడెంటిఫై చేసి ఉంటారు. ఇక్కడ ఈ గుట్టల మీద పట్టాలు ఇచ్చున్నారు, ఇక్కడ హౌసింగ్ జరుగుతూ ఉంది. దీనికి దగ్గరలో ఒక డంప్ ఏర్పాటు చేసేసి వాళ్ళు విరివిగానే ఇప్పుడే ఫ్రీ ఇసుకనే తొలిచి పెట్టమంటే తొలిచి పెడతాం మేమే. మీరు వాళ్ళకు అందుబాటులో పెట్టుకుంటేటట్టు ఎవరో దాన్ని ఆ బెనిఫిషరీస్కు బాధ్యత అప్పచెప్పండి, వాళ్ళు అమ్ముకునే పని పెట్టుకోకుండా. అవన్నీ ఉంటాయండి, మనము చెయ్యాలి తప్పదు. ఇది ఇంకేంటంటే గొంగల్లో అన్నం తింటా బొచ్చేరుకుంటే ఎట్లా, మనం నేసిండేది బొచ్చుతుంది, మనకు ఉంటాయి ఇవన్నీ మనం చేసుకోవాల్సిందే, తప్పదు మనకు అది. ఆ కార్యక్రమం కూడా చేయండి. ఇసుక కూడా వాళ్ళకి అందుబాటులోకి మనుషులు వచ్చేసి తీసుకుపోయేటువంటి రేంజ్లోనే మీరు డంప్ ఏర్పాటు చేసి ఇవ్వండి వాళ్ళకి కాలనీల దగ్గర.
నెక్స్ట్ మీకు వచ్చేది మేస్త్రీలది. మేస్త్రీలు కూడా ఇందాక ఏఈ గారు, డి గారు చెప్తున్నారు. ఎవరైతే మీకు 1,85,000 రూపాయలు డబ్బులు ఇస్తుంది ప్రభుత్వం. ఈ 1,85,000 రూపాయల్లో ఆయన చెప్పేది ఉద్యోగస్తులుగా చెప్తున్నారు, మీరు కడుపు బాతు మీరు చెప్తారు. మాకు 1,85,000 సరిపోలే, చేతి నుంచి మళ్ళీ అప్పు చేసి పెడతాము, వడ్డీ కట్టుకుంటున్నాం అని చెప్పేసి. ఆయన దానికి సమాధానం ఏం చెప్తాడంటే, ప్రభుత్వము మేస్త్రీలు కట్టేదానికి డబ్బులు ఒకవేళ వీళ్ళు వద్దంటే వాళ్ళకి డైరెక్ట్గా వేస్తారని. ఆ 1,85,000 వేస్తాడు కానీ ఎక్స్ట్రా ఏమి వేయరు కదా. మరి వాళ్ళకి ఏముంది అది?
అదే సార్, ఆ డబ్బులు చాలు సార్, ఎట్లా చేస్తారు మీరు చెప్పండి సార్.
వినమ్మా, నేను చెప్పేది కాదు, గత ప్రభుత్వంలో వేసింది అది.
అప్పుడు కట్టలేక ఇప్పుడు వదిలేసి ఇప్పుడు పరిస్థితి ఇప్పుడు చెప్పుకుంటున్నాం సార్.
చెప్తాన్నావు, దీని మీద ఆలోచన వస్తుంది. ఇప్పుడు మొదటి మీటింగ్ ఇది. ఇప్పుడు ఈ కష్టాలన్నీ నిరంతరము, ఈ సమస్యలన్నీ నిరంతరం, ఒక రోజుతో పోయేది కాదు. ఒక్కో రోజు ఒక్కో ప్రభుత్వాలు ఆలోచన చేసి చేసి ప్రతి కార్యక్రమంలో కూడా వాస్తవ రూపం దాల్చే ముందు క్షేత్రస్థాయిలో కొన్ని సమస్యలు ఉంటాయి. గ్రౌండింగ్ ఆఫ్ the schemes అంటే దాన్ని ఆచరణలో పెట్టేటప్పుడు కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. వాటి కోసమే ఈ రకమైనటువంటి సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం. మేము కూడా మీ ప్రతినిధిగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం, ఇవన్నీ తీసుకోకుండా ఉండము. మీరు పట్టాలు అమ్ముకున్నటువంటి వైస్ చైర్మన్ ఇంకోనో చూస్తున్నారేమో కానీ మాలాంటి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మీకు 3000 పట్టాలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. లేదంటే ఆ పట్టాలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు మంచి జరగాలని ఆలోచనతో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, కౌన్సిలర్లు కానీ, చైర్పర్సన్లు కానీ కూడా ఉన్నారు. కొంతమంది చైర్పర్సన్లు పాపం చిన్న స్టాంపులు వేసుకొని లేదంటే పట్టాలు అమ్ముకొని బతికేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చిన్న రబ్బర్ స్టాంపులు వేసుకొని వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. అదే చెప్పి గొంగల్లో అన్నం తినడమే.
అందరూ ఉంటారు సార్, తెలియాలి కదా మనకి.
రెండోది, మూడోది, మీకు ఇంకా వాస్తవ రూపంగా మీరు దీన్ని ఇల్లు కట్టుకోలేకపోతే మాత్రం మీరు నిజమైనటువంటి లబ్ధిదారులు కాదని మీ అంతకు మీరు సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకున్నట్టు అనేది వాస్తవం అని మీరు కూడా గుర్తెరగండి. ఇందాక చెప్పిన నేను, without expenditure below basement level అంటే క్లీన్ చేసుకునే 5,000 డబ్బులు తీసుకునే వాళ్ళు వీళ్ళు కడుపు నిండిన వాళ్ళే అని నా ధోరణి. ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా గుణాది కూడా వేసుకోలేదంటే తాపత్రయం ఉంటుంది. ఇల్లు అనేది ఒక ఎమోషనల్ అటాచ్మెంట్, భూమి అనేది ఒక ఎమోషనల్ అటాచ్మెంట్. ఒక ఇల్లు కట్టుకున్నాడంటే జీవితంలో ఏదో సాధించినట్టు వాళ్ళ చిన్నోడికి. అదే రంగు కొద్ది భూమి కొన్నాడంటే ఒక ఎమోషనల్ అటాచ్మెంట్, జీవితంలో నాకు భద్రత ఉందనే ఆలోచనతో బతకగలుగుతుంది కుటుంబం. కాబట్టి ఆ రెండింటిని అంత ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండే దాంట్లో కూడా క్యాజువల్గా 5,000 రూపాయలు డబ్బులు తీసుకొని క్లీనప్ చేయలేదంటే psychologically they are not the genuine beneficiaries. మీరు అర్థం చేసుకోండి. ఇది వాస్తవంగా వాళ్ళు జెన్యున్ బెనిఫిషరీ ఉండరు, వాళ్ళు కడుపు నిండినోళ్ళే ఉంటారు. కడుపు నిండోనికి ఏముంటుంది, ఆ ఇల్లు వస్తే ఎంత రాకపోతే ఎంత, అటు చేసేసి పెట్టుకునే ఎప్పుడో రేట్ వచ్చినప్పుడు చూద్దాం, ఎవడన్నా గిరాకు తగిలితే అమ్ముదాం అనుకుంటుంటారు. కాబట్టి దాని మీద చాలా సీరియస్గా తీసుకోమంటాను.
సార్, ఈ ఎన్ఎస్ హౌసెస్ ఇది బీవీఎల్ వితౌట్ ఎక్స్పెండిచర్ కట్టేది మేము.
అడుగుతాను సార్. అదే సార్, అందుకే
నోటీస్ ఇవ్వండి. ఈరోజు ఇమీడియట్ గా వాళ్ళకు బెనిఫిషరీస్ అందరికీ నోటీస్ ఇవ్వండి. 15 రోజులు సెకండ్ నోటీస్ కూడా పంపండి. 15 రోజుల లోపల లేకపోతే మేము క్యాన్సిల్ చేస్తున్నామని మీరు జాయింట్ ఆపరేషన్ ఒకటి పెట్టుకొని ఆయన రెవెన్యూ వాళ్ళు, మీరు మున్సిపాలిటీ వాళ్ళు కలిసి నోటీస్ పంపండి. సీరియస్గా యాక్ట్ చేయండి దీని మీద. కొత్త ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైంది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం అనేది పేద ప్రజల కోసం నిర్దేశించినటువంటి గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ఒకసారి అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి మన ఇల్లు మన గౌరవం కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా హౌసింగ్ డిఈ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్స్కి, నాతోటి సహచరులకి, విచ్చేసినటువంటి లబ్ధిదారులకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. ఇది ఒక నిరంతరమైనటువంటి ప్రక్రియ, ఇల్లు లేనటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే పేదరికం ఉంటుంది కాబట్టి భిన్న వర్గాల వాళ్ళు తెలియజెప్తూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు బీడీ కార్మికులు ఉన్నారు, ఆమె చెప్తా ఉంది, నిజంగా వాళ్ళ జీవితం చాలా దుర్భరం. ఆరోగ్యాన్ని పణంగా పెట్టి బీడీలు చుట్టుకుంటూ ఒళ్ళు గుల్ల చేసుకొని ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ ఆరోగ్యం వాళ్ళ చేతుల్లో లేనటువంటి పరిస్థితుల్లో బతుకుతున్నటువంటి జీవితం ఇది. పెన్షన్స్ అనేది కానీ, ప్రభుత్వ సహకారం కానీ, పెన్షన్స్ అనేది మీరు ఎక్స్పెక్ట్ వాళ్ళు ఊహిస్తా ఉండేది ఏమంటే బీడీ కార్మికులకు ప్రత్యేకంగా ఇవ్వాలని. బీడీ కార్మికులకని కాకుండా జనరలైజ్డ్గా ఇచ్చేటువంటి పెన్షన్స్ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 ఉన్నటువంటి పెన్షన్ 4000 చేస్తున్నాం. అదే రకంగా అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు 6000 పెన్షన్ ఇస్తున్నాం. పూర్తి అంగవైకల్యం ఉన్నటువంటి వాళ్ళకు 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం. ఒంటరి మహిళల గురించి చెప్పింది ఇందాక ఒక అమ్మాయి. ఎక్కువ శాతం ఈ ఒంటరి మహిళలు అనేది, అంగవైకల్యం అనేది కూడా ఏ ప్రభుత్వమైనా కొన్ని సంక్షేమాలు తీసుకొచ్చినప్పుడు అమలు చేసే విధానంలో ఆ సంక్షేమ ఫలాల్ని అర్హులైనటువంటి లబ్ధిదారులకే కాకుండా అనర్హులైనటువంటి వాళ్ళను కూడా అర్హుల కింద చూపిస్తూ కొల్లగొట్టడము, ప్రభుత్వ ఖజానాకి చిల్లుపడడం అనేది ఒక ప్రహసనంగా మారిపోయింది. అందుకని కొద్దిమంది నిజంగా లబ్ధిదారులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో భాగంగానే చెప్తున్నా, ఒంటరి మహిళ అనేది గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి కార్యక్రమం అది, పెన్షన్ ఇచ్చింది. తదుపరి వచ్చిండేటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్లే ఈ రోజున ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. అంటే దాదాపు 4,440 ఫ్లాట్స్ ఉన్నాయి. హౌసెస్ 3,251 హౌసెస్ శాంక్షన్ ఇచ్చున్నారు. దీంట్లో not started 1101 ఉంది. 101, 1100. బిలో బేస్మెంట్ లెవెల్ 954 ఉంది. వితౌట్ ఎనీ ఎక్స్పెండిచర్ అంటే 5,000 రూపాయలు డబ్బులు తీసుకొని క్లీన్ చేసింది. ఈ 954 అనేది దీంట్లో దాదాపు 80% ఒక స్కామ్ ఉంటుంది. దీంట్లో అధికారులు, మా నాయకులు, ఇంకా కొద్దిమంది మీలో ఉండే వాళ్ళు కలిసి ఒక ముఠాగా ఏర్పడి దీన్ని పెట్టుకుంటారు. 5,000 రూపాయలు కొట్టేసింటారు. అది మా వాళ్ళ దగ్గరే పట్టాలు ఉంటాయి.
తీసుకున్నారు, చూపించింది ఏమి ఇంతవరకు ఇది లేదు.
మా వాళ్ళ దగ్గరే పట్టాలు ఉంటాయి, లేదంటే మీ వాళ్ళ దగ్గరైనా పట్టాలు ఉంటాయి. అంటే ఇల్లు ఉండే వాళ్ళకి, లేదా డబ్బులు ఉండే వాళ్ళకి, రాజకీయాల్లో సంబంధం ఉండే వాళ్ళకే ఉంటాయి అవి. నిజమైనటువంటి పేదలకు ఉండదు. దీన్ని తీవ్రంగా పరిగణించమని చెప్పేసి అధికారులు కూడా తెలియజేస్తున్నా. 994 పట్టాలంటే నిజమైనటువంటి కుటుంబాలు 994 కుటుంబాలు బతికేటువంటి కార్యక్రమం అది, వాళ్ళకి నీడనిచ్చేటువంటి కార్యక్రమం. ఈ రకమైనటువంటి కార్యక్రమాల మీద చాలా వచ్చే రోజుల్లో, మీరు గతంలో ఏం పని చేసినారో నాకు తెలియదు, కానీ వచ్చే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా దీని మీద రివ్యూ ఉంటుంది, సీరియస్గా కూడా ఉంటుందని చెప్పేసి కూడా చెప్తాను. ఈ 954 మందిని మీరు మీటింగ్ పెట్టండి, నేను కూడా వస్తాను. ఆ లబ్ధిదారులు ఎవరో తేలిపోని ప్రెస్ను పిలిచండి, ప్రెస్ను కూడా పిలిచండి. అందరి సమక్షంలోని ఈ సంఖ్య అంతా తేలిపోవాలి ఇది. ఎందుకంటే ఈ 954 మందిని మనం ఇంతవరకు 5,000 రూపాయలు డబ్బులు ఇచ్చి ఇంటర్వ్యూల మాదిరిగా అడిపం పెట్టి పంపిస్తామంటే మంచిది కాదు ఇది. ఎగ్జిక్యూటివ్ సిస్టంలో మీరు కరెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయగలిగితే ఆ బెనిఫిషరీస్కి మంచి జరుగుతుంది. అది జరిపించడమే మా బాధ్యత. అది మీరు కరెక్ట్గా చేయమని చెప్తున్నాం, ఉద్యోగం కరెక్ట్గా చేయమని చెప్తున్నాం. అంతేకాకుండా పట్టణ ప్రాంతంలో టిడ్కో హౌసింగ్ పేరు మీద దాదాపు వందల ఇల్లు మీకు ఇచ్చినాం. ఇందాక ఆమె చెప్తాంది, పాపం డబ్బులు కట్టినాం మాకు ఇవ్వలేదు. ఆ డబ్బులు కట్టిన వాళ్ళ పేర్లు కూడా కొన్ని మారిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు డబ్బులు కట్టిన వాళ్ళు ఒకరైతే, జగన్ వస్తానే మళ్ళీ ఇంకొకరు వచ్చినారు దాంట్లో. ఇది ఒక సమస్య ఉంది.
ఇండ్లు వచ్చిండ్లా.
నేను కూడా కట్టినాను. నా పేరే లేదు సార్
ఎత్తుకో టిక్మా.
దాంట్లో. నేను టిడ్కో ఇంట్లో డబ్బులు కట్టినాను.
దాని మీద కూడా ఒక 15 రోజుల లోపల మళ్ళీ ఒక సమావేశం పెట్టుకుంటాం. అంటే నీకు దీనికి పెట్టినావు, దానికి పెట్టినావా?
లేదు సార్, దీంట్లో వచ్చింది, అది రాలేదు.
ఇంకా అది రాలేదు, వదిలే. ఇది తీసుకుంటే అది తీసుకోవద్దు.
యాదో ఒకటి వచ్చినా సంతోషం.
మీ నాయనైనా మీ అమ్మాయి అయినా కూడా నీకు పెళ్లి చేసినప్పుడు కూడా ఏదో ఒక ఆస్తి ఇచ్చింటదమ్మా. మళ్ళా ఆస్తులు కూడా పంచిమంటే ఆడ పంచిస్తారు? వాళ్ళే ఇప్పుడు జగన్ అన్న చంద్రన్న ఎక్కడిస్తారు?